Hi hello good afternoon to all, welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసేసుకోండి. నేను అప్పుడప్పుడు అప్లోడ్ చేసే నా లైఫ్ స్టైల్ రొటీన్స్ మీకు నోటిఫికేషన్ ద్వారాగా వచ్చేస్తూ ఉంటుంది. ఈవెన్ మీకు కూడా తెలుసు, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా యూస్ఫుల్ అని. ఇంకా ఈరోజు సండే స్పెషల్గా చికెన్ కర్రీని అయితే ఎలా చేస్తాను, మన స్టైల్ ఎలా ఉంటుంది అన్నది అయితే చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూసేసి నా స్టైల్ చికెన్ కర్రీ మీకు కనుక నచ్చినట్లయితే మీకు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి మీకు ఎలా కుదిరింది అన్నది. సో ఇప్పుడైతే 1 kg chicken తెచ్చి కడిగేసి రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. సో దానికోసం మసాలాలన్నీ రెడీ చేసుకుందామని చెప్పేసి చూపిస్తున్నాను. ఈవెన్ ఇప్పుడున్న వింటర్ సీజన్లో కొబ్బరి అస్సలు పచ్చి కొబ్బరిని వాడడం అస్సలు కుదరదు, పచ్చి కొబ్బరిని ఎండు కొబ్బరి చేసుకోవడం అసలు కూడా కుదరదు అనమాట. సో నేనేంటంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం ఫ్రై అలా చేసి పెట్టుకున్నాను. ఇక్కడ అదే విధంగా చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, కొద్దిగా ఒక 4-5 మిరపగింజలు కూడా వేసేసి కొంచెం పౌడర్ లాగా చేసేసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక మీడియం సైజ్ టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా. ఒక 4-5 పచ్చిమిర్చి, గసగసాలు, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, చిటికెడు పసుపు కూడా వేసేసి దీన్ని మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని పుదీనా, కొత్తిమీరను కూడా మిక్స్ చేసుకొని సో ఇప్పుడైతే బాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. సో ఇది బాగా మెత్తని పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఈవెన్ స్టవ్ ఆన్ చేసుకోండి మర్చిపోకుండా, మళ్ళీ ప్యాన్ పెట్టుకున్నాము చికెన్ అవ్వలేదు అనద్దండి రీల్స్ చూసి మీరు కూడా. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ప్యాన్ పెట్టుకొని 1 కేజీకి సరిపడా కర్రీ కోసం ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక సో పోపు దినుసులన్నీ ఆవాలు, జీలకర్ర, కందిపప్పు, మినప్పప్పు అలా అన్నీ వేసేసుకుని ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొద్దిగా ఆనియన్ పొడవుటుగా కట్ చేసేసుకున్నాను అనమాట. ఫ్రై బాగుంటుందని చెప్పి అవన్నీ కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ కడిగేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. అది వేసేసి కొద్దిగా పసుపు, అలాగే సాంబార్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి దీన్ని బాగా ఫ్రై చేసుకుని ఆల్మోస్ట్ ఒక 2 to 3 minutes without water lid close చేసి అలా పెట్టేసేయండి. అనుకోకుండా లాస్ట్ టైం ఇలా కర్రీ చేసి పెట్టింటే క్యూటీ దాన్ని ఓపెన్ చేసి క్లోజ్ చేసి అనే దాంట్లో ఈ లిడ్కి ఉన్న దీన్ని అయితే లాగేసి పడేసింది అనమాట. కొత్త లిడ్, I mean కొత్త బౌలు, కుక్కరు అలా ఏం కొనలేదు, ఉన్న దాంట్లోనే చూపిస్తున్నాను. సో ఈవెన్ 2-3 minutes maximum 3 minutes అలా వాటర్ అని ఇక్కడ చూసారా ఎంత వాటరు డిస్పోజ్ అయిందో చికెన్లో నుంచి. అలా వెళ్ళిన తర్వాత చికెన్ ఆల్మోస్ట్ 40% బాయిల్ అయి ఉంటుంది. ఇక్కడే ఒక టేస్ట్ చూసి చూడండి, చాలా బాగుంటుంది అనిపిస్తుంది. సో ఈవెన్ మసాలా రెడీ చేసి పెట్టుకున్న మసాలాను అయితే ఇక్కడ యాడ్ చేసేసి నేను వాటర్ గ్లాస్తో మ్యాక్సిమం ఒక గ్లాస్ వాటర్ని అంతా యాడ్ చేశానండి. Because of ఎక్కువ వాటర్ వాటర్ లాగా కాకుండా, సాంబార్ లాగా కాకుండా కొద్దిగా కర్రీ లాగా చేద్దామన్న థాట్లో చేస్తున్నాను. బట్ బేసికలీ నేను కుక్కర్లో యాడ్ చేయట్లేదు, ఇక్కడ ఏమంటారు ప్యాన్లో చేస్తున్నాను కాబట్టి. సో వాటర్ ఒక 2 డ్రాప్లు ఎక్కువ వేసుకున్నా కూడా బాయిల్ అవుతుంది. సో ఆల్మోస్ట్ మళ్ళీ ఒక 2 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత కొద్దిగా అలా ఆయిల్ పైన తేలుతున్నప్పుడు ఒక చిటికెడు గరం మసాలా, ఒక 2 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాను కూడా యాడ్ చేసేసి ఇలా అంతా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఒక 1 మినిట్ అలా ఇదంతా బాగా మగ్గేలాగా, మనం పైన ఉదిర్చిన పొడి స్మెల్ రాకుండా, సో అలా 1 మినిట్ తర్వాత కొత్తిమీరని ఇలా గార్నిష్ చేసుకుని అలా కలిపేసి, సో ఇలా అయితే లిడ్ క్లోజ్ చేసి అలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, చికెన్ అయితే అదిరిపోయేలాగుంది. ఈవెన్ చూస్తున్నారు కదా మిల్కీ సైడ్లో ఇస్తున్న సింబల్స్ కూడా అంత చక్కగా కుదిరిందని చెప్పగలను. సో ఇంకోటి ఏంటంటే ఇలా చికెన్ కర్రీ ఎప్పుడు చేసుకున్నా దాంట్లోకి దోశ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. నిజం చెప్పాలంటే మామూలుగా ఉండదు, అంత బాగుంటుంది అనమాట. సో ఇక్కడ దోశలు వేద్దామని వెళ్ళాను, అది అలా ఇలా రొటేట్ చేయడంలో సైడ్కి వెళ్తుందనమాట. ఈ గ్యాప్లో మిల్కీ త్వరగా వేయి తల్లి, నాకు బాగా ఆకలేస్తుంది, ఫస్టే మన ఫేవరెట్ దోశ చికెన్ కాంబినేషన్, ఈ సండే మొత్తం చాలా హ్యాపీగా ఉంటుంది ఫుల్ డే అన్నట్టు సో ఫీల్ అయిపోతుంది అనమాట. అలా దోశలన్నీ వేసేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఈ గ్యాప్లో క్యూటీ నాకు బాగా హెల్ప్ చేసిందనమాట. కుకుంబర్లన్నీ కట్ చేసి పెట్టింది, అలాగే ఆనియన్స్ కూడా.
వేడి వేడి దోశ,
ఇక్కడ ఒక లీస్ట్ చదువుతున్నాము, స్కిప్ చేయకుండా వినేసేయండి ఏదేది చేసామా అన్నది.
వేడి వేడి రైస్, వేడి వేడి చికెన్,
వేడి వేడి చికెన్,
చల్ల చల్లని sweet and salt juice.
దాన Juice తినడానికి మేము రెడీ. టేస్టీ ఉంటుంది చికెన్ మాత్రం.
వావ్, గుమగుమలాడే chicken gravy and dosa combination ఎవరన్నా తిన్నారా? ఎలా ఉంటుంది?
నేనైతే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అసలు సండే అంటే ముక్క లేనిది ముద్ద దిగుతుందా friends? Without chicken no Sunday. మీకు కూడా ఇలా హ్యాబిట్ ఉందా, ఇవన్నీ కాంబినేషన్ చేసుకొని తినడం?
ఇలా దోశ, చికెను, కుకుంబర్, ఆనియన్, అలాగే sweet and salt juice. How is it పిల్లలు?
ఇంతే కాదు ఫ్రెండ్స్, 2 ఐటమ్స్ మిస్ అయ్యాయి. అమ్మ టైర్డ్నెస్ వల్ల అది చేయలేదు. ఏంటో గెస్ట్ చేయండి. ముద్ద, రైతా అవే పోయినాయి ఫ్రెండ్స్.
అవే పోయినాయి ఫ్రెండ్స్, అవే మిస్సింగ్ ఫ్రెండ్స్. అంతేగా అంతేగా
అంతేగా అంతేగా అంతే కదా కదా కదా.
అదిరిందా? నచ్చిందా? సాల్ట్ ఎక్కువ అనిపించలేదా? ఏంటి అప్పటి నుంచి వీడియో చేస్తుంది కానీ శ్వేత కనబడట్లేదు, ఎవరు తీస్తున్నారు వీడియో, ఎవరు చేస్తున్నారు వంటలు అని ఆలోచిస్తున్నారా? అన్నీ మనమే చేయడం వల్ల బిజీ అయిపోయాం. సో ముఖం ఇలా సద్ది ముఖంలో ఉంది కాబట్టి వీడియోకి ముందుకు రావాలనిపించలేదు. కానీ ఇప్పుడు నా favourite combination dosa and chicken. ఈ కాంబినేషన్ అంటే నాకు చాలా అంటే చాలా పిచ్చి. ఈవెన్ బిర్యానీ, మటన్, ఏది గ్రేవీలు, ఫ్రైలు, కబాబ్లు ఇలా ఎన్ని పెట్టినా కూడా నాకు ఈ రెండు కాంబినేషన్స్ ముందు అవన్నీ తుస్ అనే చెప్తాను అనమాట. సో బేసికలీ దోశకి చికెన్ గ్రేవీ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా ఎవరన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే నా టేస్ట్ ఎలా ఉంది అన్నది మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత అయితే చెప్పేసేయండి. సో ఇప్పుడైతే ఆల్రెడీ 3 o'clock అవుతుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా మన సండే ఆఫ్టర్నూన్ స్పెషల్ని ఇలా గడిపేద్దాం. Happy Sunday to all. Without chicken no Sunday అలా అన్నమాట. సో ఇది మన సండే స్పెషల్ వ్లాగ్. నా కిచెన్ గ్రేవీ స్టైల్ మీకు నచ్చిందా? I think నేను చేసిన స్టైల్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందన్నది అయితే చెప్పేసేయండి. Thank you for watching. Keep watching Milky's Mazaa. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
Bye bye.
Bye
Happy Sunday to all.
Sunday to all.
Enjoy the weekend and enjoy the Christmas holidays.
Christmas holiday. Bye bye.
Bye.
Subscribe చేసుకోండి అబ్బా.
So please do subscribe. Like చేయడం మిస్ అవ్వకండి. ఎలా ఉంది అన్నదైతే కామెంట్ చేయండి.
కామెంట్.
Bye friends.
Bye bye. Bye bye.
అద్దరిపోయి అంటే అద్దరిపోయే కాంబినేషన్, రియల్లీ చాలా నచ్చుతుంది, చాలా బాగుంటుంది కూడా. ట్రై చేయండి.
సండే అంటే చికెన్ లేకుండా ఎలా ముద్ద దిగదో, చికెన్లో ఈ ఎగ్ పీసెస్ లేకుండా మాకు అస్సలు ముద్ద దిగదు. ఇవి మామూలు కాళ్ళు లెగ్ పీస్ అంటే మామూలుగా కేఎఫ్సి చేస్తారు కదా, ఆ లెగ్ పీసెస్ అయితే కాదండోయ్, ఇవి నార్మలీ కోడి కాళ్ళు అనమాట. ఎప్పుడు మేము చికెన్ తెచ్చుకున్నా ఇవి ఒక 4 to 6 additionally వేయించుకొని తీసుకొస్తాను అనమాట. చాలా బాగుంటాయి. ఇవి తినడం వల్ల ఇంత వీక్ ఉన్నా మా కాళ్ళల్లో స్ట్రెంత్ ఎక్కువ అనమాట. సో ఇంకా ఎవరన్నా ఈ కోడి కాళ్ళని స్కిప్ చేసే వాళ్ళు ఉంటే ప్లీజ్ స్కిప్ చేయకుండా తినేసేయండి. ఓకే ఫ్రెండ్స్, సండే స్పెషల్గా దోశ చికెనే కాకుండా ఎలా డ్రింక్స్ చేస్తుందో ఆ గ్లాస్ చూడండి, డ్రింకింగ్ గ్లాసు.
నాకు చికెన్తో పాటు డ్రింక్ ఉండాల్సిందే. నాకు డ్రింక్ లేనిదే ముద్ద అస్సలు దిగుదు కదా నా సండే.
ఆహా,
ఎందుకు ఆలోచిస్తున్నారండి? డ్రింక్ అండి, కూల్ డ్రింక్ అంటే వైన్ డ్రింక్ కాదండి.
అవునా అండి? నువ్వు but dosa chicken non veg కాంబినేషన్స్కి నువ్వు వాడుతున్న కూల్ డ్రింక్ గ్లాస్ ఎలా ఉందో చెప్పాలా అండి? వైన్ డ్రింక్ గ్లాస్ లాగే ఉందండి. Sweet and salt cool drink తాగుతున్నావా?
అవునండి.
ఓకే అండి, కుమ్మేయండి.
సండే అంటే మీరు కూడా కుమ్డే కుమ్డేనా?
కుమ్ముడో కుమ్ముడో.